Hi to all, welcome to our channel Jyothi Telugu Ammai. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను వచ్చేసి మీషోలో మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, మనకి వర్క్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. క్లాత్ కూడా మనకైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. సో మనకి ఇదే వర్క్ బయట చేయించుకోవాలంటే దాదాపు టూ థౌజండ్ దాకా అవుతుంది. సో వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్న ఇది వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. సో మనకి ఇక్కడ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇంకెందు ఇంకెందుకు లేట్, మీషోలో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే హ్యాపీగా చేయండి. శారీస్, బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. క్లాత్ అండ్ డిజైన్ పర్ఫెక్ట్గా వస్తున్నాయి. సో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.